అందరికీ నమస్తే, welcome to Telugu etutor channel. ఇప్పుడైతే మనం 10వ తరగతి బయాలజీ బుక్స్ అయితే రివ్యూ చేస్తున్నాం. అందులో ఇది అధ్యాయం 8 అనువంశికత అనే పాఠ్యాంశం సంబంధించి టెక్స్ట్ బుక్లో ఏ కంటెంట్ ఇచ్చాడు అండ్ ఎగ్జామ్ ప్రిపరేషన్లో మనం ఏ విధంగా ఏ ఏరియాలు చూడాలనే దాని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. క్విక్గా రివిజన్ చేసుకునేందుకు కీ పాయింట్స్ అండ్ ప్రీవియస్ బిట్లను కూడా ఇక్కడ మీకు అటాచ్ చేయడం జరుగుతుంది. అండ్ ఒకవేళ మీరు కానీ టీచర్గా ఉండి ఈ లెసన్ చూస్తూ ఉన్నట్లయితే ఈ వీడియోస్ని ఎలా క్రియేట్ చేయాలి, అదేవిధంగా ఏ విధంగా ఎడిట్ చేయాలి, ఏ విధంగా మనం ఒకదానితో లింకప్ చేస్తూ యూట్యూబ్లో అటాచ్ చేయాలనేది మొత్తం కూడా మన ఇన్స్టాగ్రామ్ telugu etutor అనే దాంట్లో చెప్పడం జరిగింది. సో ఆ ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. ఇక వీడియో లెసన్లోకి వెళ్దాం. సో మనకున్న పాఠం ఏంటంటే జీవశాస్త్రంలో మనకి అనువంశికత అంటే ఏంటి, దాని ప్రాధాన్యత ఏంటి అనేది ఈ పాఠ్యాంశంలో ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అయితే ప్రత్యుత్పత్తి పాఠ్యాంశం అనేది ప్రీవియస్ క్లాస్లో మనం చెప్పుకోవడం జరిగింది. అది మనకి కొద్దిగా లింకప్ అయి ఉంటే ఇది మనకి ఈజీగా ఉంటుంది. ప్రత్యుత్పత్తి ప్రక్రియ ద్వారా ఏర్పడే కొత్త జీవులు ఒకే రకంగా ఉంటేనే కొంచెం భిన్నంగా కూడా ఉంటాయని మనం చూసాం. అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా కొన్ని వైవిధ్యాలు ఎలా ఏర్పడతాయో కూడా చర్చించుకున్నాం. అలైంగిక ప్రత్యుత్పత్తిలో మనకి ఏం చేస్తామంటే మోడర్న్ టెక్నాలజీ యూజ్ చేసి వాటిలో ఉండేటటువంటి లక్షణాలు చిన్న మార్పులు ఎలా చేస్తామనేది చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా వైవిధ్యాలకి ప్రధాన కారణం ఏంటంటే లైంగిక ప్రత్యుత్పత్తి అని మనకు తెలుసు. లైంగిక ప్రత్యుత్పత్తి వలన ఫలవంతమైన వైవిధ్యాల సంఖ్య ఎక్కువగా ఉంటాయని తెలుసుకున్నాం. మనం ఒక చెరుకు పొలాన్ని పరిశీలించినట్లయితే చెరుకు మొక్కల మధ్య చాలా తక్కువ వైవిధ్యాలు గమనిస్తాం. అంటే ఒక చెరుకు తోటలో వెళ్ళామనుకోండి, ఆ చెరుకు చెట్టులో ఉండేటటువంటి ఒకదానికి ఇంకో దాన్ని పోల్చుకుంటే చాలా తక్కువ తేడాలు అయితే కనిపిస్తాయి. వైవిధ్యం అంటే విభిన్నం ఉండేటటువంటి లక్షణాలు అని అర్థం. కానీ లైంగిక ప్రత్యుత్పత్తి జరిపే మానవులతో సహా చాలా రకాల జంతువుల్లో వాటి మధ్య చాలా స్పష్టమైన వైవిధ్యాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే అదే ఒక కుటుంబంలో ఒక తల్లిదండ్రులకు పుట్టినటువంటి పిల్లల్ని చూసుకున్నా సరే ఒకే రకంగా ఉండరు. అంటే ట్విన్స్ అయినా సరే మనకి కొన్ని తేడాలు అయితే కనిపిస్తుంటాయి. ఈ పాఠం ద్వారా మనం వైవిధ్యాలు ఏర్పడడానికి, వంశపారపర్యంగా సంక్రమించడానికి ఉన్న యంత్రాంగం గురించి తెలుసుకుందాం అని చెప్పడం జరిగింది. అసలు ఈ ఒక మాతృ లేకంటే ఒకే కుటుంబానికి పుట్టినటువంటి పిల్లలు కూడా వైవిధ్యాలు ఎలా వస్తాయి, అసలు ఈ యంత్రాంగం ఎలా ఉంటుంది అనే దాని గురించి ఒకసారి చూద్దాం. ప్రత్యుత్పత్తి ద్వారా వైవిధ్యాలు ఏర్పడడం అనేది సాధ్యం జరుగుతుంది. మరి వాటి గురించి ఒకసారి చూద్దాం. ముందు తరం నుండి తర్వాత తరానికి సాధారణ శరీర ఆకృతి, కొన్ని సూక్ష్మమైన మార్పులు వంశపారంపర్యంగా సంక్రమిస్తాయి. అంటే ముందు తరం నుండి తర్వాత తరానికి శరీరాకృతంలో అంటే తల్లిదండ్రులు తెల్లగా ఉండొచ్చు, లేదా నల్లగా ఉండొచ్చు, పుట్టే బిడ్డలు అనేవాళ్ళు చామంచాయిగా ఉండొచ్చు, లేదా తల్లి పొట్టిగా ఉండి తండ్రి పొట్టిగా ఉండొచ్చు, బిడ్డలు అనేవాళ్ళు పొడవుగా ఉండొచ్చు. అంటే శరీరాకృతులు తేడా అయితే ఉండొచ్చు. ఈ కొత్త తరం తిరిగి ప్రత్యుత్పత్తిని జరిపితే ఏం జరుగుతుందో ఆలోచించండి. సో తల్లిదండ్రుల నుండి వచ్చిన వాళ్ళు ఇద్దరు పొట్టి వాళ్ళు, వచ్చిన బిడ్డ పొడవాడు వచ్చాడు. సో ఈ కొత్త తరం అనేది మరో కొత్త తరంతో ప్రత్యుత్పత్తి జరిపితే ఇంకేమైనా మార్పులు వస్తాయి.
ఈ రెండవ తరం మొదటి తరం ద్వారా సంక్రమించిన భేదాలను కొత్తగా ఏర్పడే భేదాలను కలిగి ఉంటాయి. ఈ సెకండ్ జనరేషన్లో కూడా ఈ వేరియేషన్స్ అనేవి ఇంకా ఎక్కువగా పెరిగిపోతాయని చెప్పాడనమాట. ఇక్కడ మనకి ఇమేజ్ చూడమన్నాడు 8.1. అలైంగిక ప్రత్యుత్పత్తిలో ఒక జీవి జరిపే ప్రత్యుత్పత్తి వలన ఏర్పడే పరిస్థితులను సూచిస్తుంది. ఒక బ్యాక్టీరియా రెండుగా మరియు ఆ రెండు బ్యాక్టీరియాలు విభజన చెందగా ఏర్పడిన 4 బ్యాక్టీరియాలు ఒకే రకంగా ఉంటాయి. ఆ బ్యాక్టీరియాల మధ్య డిఎన్ఏలో నకల్లో ఏర్పడే సూక్ష్మ లోపాల వలన చాలా తక్కువ భేదాలు ఏర్పడి ఉంటాయి అని చెప్పడం జరిగింది ఇక్కడ. సో ఇక్కడ మనకి ఇమేజ్ చూపిద్దాం. అంటే ఒక అలైంగిక ప్రత్యుత్పత్తిలో ముందుగా ఒక బ్యాక్టీరియా తీసుకున్నాము. బ్యాక్టీరియా అంటే మళ్ళీ గుర్తు చేసుకోండి, అలైంగిక ప్రత్యుత్పత్తి అంటే ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఒకే జీవి అంటే తల్లి అనేది పాల్గొంటుంది. సో దాని నుండి మనకి ఏమొస్తాయంటే జనకాలు అయితే వస్తాయన్నమాట, జీవులు, చిన్న జీవులు అయితే వస్తాయన్నమాట. ఒకవేళ ప్రత్యుత్పత్తిలో తల్లి తండ్రి అని రెండు జీవులు వచ్చాయనుకోండి, అప్పుడు దాన్ని లైంగికం అంటాము. అలైంగికం అంటే ఒక జీవి నుండే తర్వాత తరాలు వస్తాయన్నమాట. సో ఇక్కడ బ్యాక్టీరియా నుండి ఒకదాని నుండి వస్తున్నాయి కాబట్టి ఆ డిఎన్ఏ నకల్లో చిన్న చిన్న లోపాలు ఏర్పడడం వల్ల తక్కువ భేదాలు కనిపిస్తూ ఉంటాయి. లైంగిక ప్రత్యుత్పత్తులు అయితే చాలా ఎక్కువ భేదాలు ఏర్పడతాయి. వంశపారంపర్యంగా సూత్రాల గురించి చర్చించే సమయంలో వాటి గురించి తెలుసుకుందాం. అంటే అదే లైంగిక ప్రత్యుత్పత్తి చేసుకునేటప్పుడు అయితే సో ముందు తరాల వాళ్ళు కావచ్చు లేదా కొత్త లక్షణాలు కావచ్చు, కానీ మనకి ఒక్కసారిగా ప్రత్యక్షం అవ్వచ్చు, అంటే వైవిధ్యాలు కనిపిస్తాయి అన్నమాట. ఒక జాతిలోని ఈ వైవిధ్యాలన్నీ అవి నివసించే పరిసరాలలో మనుగడకు సమాన అవకాశాలు కలిగించే విధంగా ఉంటాయా? ఇక్కడ ప్రశ్న అండి. అయితే ఈ వైవిధ్యాలు అనేవి పరిసరాలతో సర్దుకుపోయేటట్లు ఉంటాయా లేదా ఏమైనా తేడాగా ఉంటాయంటే ఖచ్చితంగా అయితే కాదనమాట. వైవిధ్యాల స్వభావం ఆధారంగా వేరువేరు జీవుల్లో వేరువేరు ప్రయోజనాలు ఉంటాయి. సో వైవిధ్యాలు అనేవి పరిసరాలకు అనుగుణంగా మారుతాయి అనేసి క్వశ్చన్ అయితే అడిగారనమాట. సో మనకి ప్రీవియస్ క్లాస్లో మనం చెప్పుకున్నాం, పరిసరాలను సర్దుకునేందుకు జీవులు వచ్చే మార్పులు అనేవి వస్తూ ఉంటాయి, ఆ విధంగా అది మనుగడ కొనసాగించడానికి కొనసాగుతుందని చెప్తాను అనమాట. దానికి అనువంశికత సంబంధం ఉందంటే లేదని చెప్తాను అనమాట. ఓకే, ముందుగా మనం ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి పటంలో మనం చూస్తే స్టార్టింగ్లో మనకు ఒక బ్యాక్టీరియా అయితే కనిపించింది అనుకుందాం. తర్వాత వచ్చినటువంటి పిల్ల బ్యాక్టీరియాలో చూసుకున్నట్లే ఒక దాంట్లో చిన్న మార్పు, మరో దాంట్లో చిన్న మార్పు అయితే వచ్చింది. సో తర్వాత ఈ మార్పు ఉన్న జీవి నుండి చూసుకున్నట్లయితే మరో మార్పు అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఈ బ్యాక్టీరియా కూడా చేంజ్ అయితే రావడం జరిగింది. ఇక కొన్నిసార్లు ఏమవుతుంది, ఇక్కడ చూసినట్లయితే టోటల్ బాడీ మార్పు వచ్చింది, ఇక ఇందులో పూర్తిగా రాకుండా అలానే ఉందన్నమాట. సో కాకపోతే ముందు రాబోయే తరాలలో భిన్నత్వాన్ని సృష్టించడం, పైన ఉన్న మొదటి తరం జీవి అదే రకమైన శరీరాకృతిని కలిగిన సూక్ష్మ భేదాలను గల రెండు జీవుల్లో ఉత్పత్తి చేస్తుంది అనుకుందాం. అంటే మనం చెప్పినట్టుగానే మనం ఏమైంది, ఇక్కడ ఒక బ్యాక్టీరియా చూసుకున్నట్లయితే ముందు తరాన్నే పోలి ఉంది, కానీ చిన్న చిన్న మార్పులు అయితే కలిగి ఉన్నాయన్నమాట. సో ఇలా ఒకటో తరంలో మార్పు వచ్చిన తర్వాత ఈ ఒకటో తరంలో వచ్చిన మార్పుల నుండి మళ్ళీ రెండవ తరం వచ్చినట్లయితే మరికొద్ది మార్పులు అయితే కనిపిస్తుంటాయి. ఈ రెండు ఎగ్జాంపుల్ కూడా మనకి దానికోసమే ఇచ్చాడు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ముందుగా చర్చించినట్టుగా వేడిని తట్టుకోగలిగిన బ్యాక్టీరియాలు వేడిగాలులో నివసించగలుగుతాయి.
పర్యావరణ కారకాల ద్వారా వైవిధ్యాలు ఎంపిక పరిణామ క్రమాన్ని దారితీస్తుంది. తర్వాత విభాగంలో దీని గురించి చర్చిస్తాం. సో అనువంశికతకు పరిణామ క్రమానికి తేడా అయితే ఉందండి. పరిణామ క్రమము అంటే పరిసరాలను సర్దుబాటు చేసుకుంటూ శరీరంలో తీసుకొచ్చేటటువంటి మార్పులనే మనం ఏమని పిలుస్తాం? సాధారణంగా మనం పరిణామం అంటాం. అనువంశికత అంటే మన ముందు తరాల నుండి యాదృచ్ఛికంగా మనకు వచ్చేటటువంటి లక్షణాలనే మనం ఏమని పిలుస్తామంటే అనువంశికత అంటాం. రెండింటికి వేరు వేరు, రెండు ఒకటని మాత్రం చూడకండి. ఇక 8.2లో మనకేం కనిపిస్తుందంటే అనువంశికత ఉంది. ప్రత్యుత్పత్తి యొక్క అత్యంత స్పష్టమైన ఉద్దేశం సారూప్యత గల మరో తరం జీవులను ఉత్పత్తి చేయడమే. చూసుకోండి ఇది. సో మనకి ప్రత్యుత్పత్తి యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే సేమ్ అలాగే ఉండేటటువంటి జీవులను ఉత్పత్తి చేయడం. ఓకేనా? అంటే దాదాపుగా దగ్గర లక్షణాలు ఉండేటటువంటి మరో కొత్త తరాన్ని ఉత్పత్తి చేయడమే మనకి ప్రత్యుత్పత్తి అంటాం. అయితే లక్షణాంశాలు మరియు లక్షణాల వంశపారంపర్యంగా విశ్వసనీయంగా సంక్రమించే విధానాన్ని అనువంశికత సూత్రం నిర్ణయిస్తుంది. అయితే ఆ లక్షణాలు, శారీరక లక్షణాలు అనేవి, భౌతిక లక్షణాలు లేదా అంతర్గత లక్షణాలు అనేవి ముందుకు తరాలకి కొనసాగించడము ఏ విధంగా జరుగుతుంది, యాదృచ్ఛికంగా లక్షణాలు ఏ విధంగా తీసుకోవడం జరుగుతుంది అనే సూత్రాలను వివరించే దాని విధానాన్నే మనం అనువంశికత అంటాం, హెరిడిటీ అంటాం అనమాట. ఈ సూత్రాలను నిశితంగా ఒకసారి చెక్ చేద్దాం అసలు ఎలా వస్తుంది అన్నది. అనువంశికత లక్షణాంశాలు ఏవి ఉంటాయి, పోలికలు మరియు భేదాలు అంటే ఖచ్చితమైన అర్థం ఏమిటి అనే దాని గురించి చూద్దాం. మనిషికి ఉండవలసిన అన్ని ప్రాథమిక లక్షణాలు ఒక శిశువు కలిగి ఉంటుంది మనకు తెలుసు. అయినప్పటికీ శిశువు తన తల్లిదండ్రులను పూర్తిగా పోలి ఉండదు. అంటే ఇక్కడ మళ్ళీ మనం చెప్తున్నాం, ఏదైతే మనం కొత్తగా పుట్టిన శిశువు ఏదైతే ఉందో అన్ని ప్రాథమిక లక్షణాలు ఉంటాయి, మనిషికి ఉండాల్సినటువంటి అన్ని లక్షణాలు ఉంటాయి. కానీ అవేవి కూడాను పూర్తిగా తల్లి లేదా తండ్రిని పోలి ఉండవు అన్నమాట. మానవ జనాభా చాలా వైవిధ్యాలను చూపుతుంది. కాబట్టి మానవ జనాభా చూసుకుంటే చాలా వైవిధ్యాలు అయితే చూపిస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ అయితే ఇవ్వడం జరిగింది మనకి. తరగతుల విద్యార్థులందరి చెవులు ఒకసారి పరిశీలించండి. ఆ చెవుల యొక్క తమ్మెలు నిర్మాణం ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూడమన్నాడు అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే స్వేచ్ఛగా ఉన్న చెవితమ్మె, బి అంటుకుని ఉన్న చెవితమ్మెలు, చెవికి కింది భాగాన చెవితమ్మె ఉంటుంది. చూడండి, ఇక్కడ ఏం లేదండి, మీరు ఈ భాగం చూసారని చెవితమ్మె అంటారు. ఇక్కడ మీకు ఫ్రీగా వేలబడుతూ ఉంది, బట్ ఇక్కడ చూస్తే ఏమైంది, బాడీకి అతుక్కొని ఉంది. సో ఈ విధంగా మీరు పరిశీలించవచ్చు. మరి ఈ లక్షణాల అనువంశికత నియమాన్ని మొట్టమొదటిగా మనకి మెండల్ ప్రయోగం ద్వారా మాట్లాడుకుందాం. మానవుల్లో లక్షణాంశాల యొక్క అనువంశికత నియమాలు తల్లిదండ్రులు ఇద్దరూ సమానంగా జన్యు పదార్థాన్ని పిల్లలకు అందించేస్తారు అన్న సత్యంపై ఆధారపడి ఉంటుంది. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏదైనా కొత్తగా వచ్చేటటువంటి శిశువుకి తల్లిదండ్రుల నుండి జన్యువులు సమానంగా రావడం అయితే జరుగుతుంది. ఇది తెలుసుకోవాలి. అనగా ప్రతి లక్షణాంశం తల్లిదండ్రి ఇరువుల డిఎన్ఏ ద్వారా ప్రభావితం అవుతుంది.
ఇది తల్లి డిఎన్ఏను అదేవిధంగా తండ్రి డిఎన్ఏ రెండూ కూడా సంకలనం చెంది మనకి కొత్త డిఎన్ఏ అయితే రావడం జరుగుతుంది. అలా బిడ్డలో ప్రతి లక్షణాంశానికి రెండు స్వరూపాలు ఉంటాయి. అయితే బిడ్డలో ఏ లక్షణాంశం వ్యక్తమవుతుంది? ఒకసారి మెండల్ ఈ అనువంశికత నియమాలపై పరిశోధన చేశారు. దాదాపు శతాబ్ద కాలం క్రితం ఆయన చేసినటువంటి కొన్ని ప్రయోగాలు మనకి ఆసక్తికరమైనటువంటి రిజల్ట్స్ అనేది ఇస్తాయన్నమాట. ముందుగా మెండల్ గురించి మాట్లాడుకుందాం. Gregor Johann Mendel. Mendel విద్యాభ్యాసం చర్చి మఠంలో జరిగింది. సైన్సు మరియు గణిత శాస్త్రాలను చదవడానికి వియన్నా విశ్వవిద్యాలయం వెళ్ళాడు. బోధనా సర్టిఫికేట్ కోసం జరిగిన పరీక్షల్లో వైఫల్యం, శాస్త్రీయ అన్వేషణ పట్ల తనకున్న జిజ్ఞాస అణచివేయలేకపోయింది. తిరిగి చర్చి మఠానికి చేరుకుని బఠానీ మొక్కలు పెంచడం మొదలుపెట్టారు. అంటే ఇతను సైన్స్ మరియు మ్యాథ్స్లో వెళ్ళడానికి వెళ్ళాడు. బట్ సర్టిఫికేట్ తీసుకోవడంలో, టీచింగ్ ప్రొఫెషన్లో సర్టిఫికేట్ కోసం ట్రై చేస్తే అక్కడ ఫెయిల్ అయ్యాడనమాట. తిరిగి చర్చికి వచ్చేసి అక్కడ ఒక ప్రీస్ట్గా పనిచేస్తూనే బఠానీ మొక్కలపైన రీసెర్చ్ చేశాడనమాట. చాలామంది బఠానీ మొక్కల్లో లక్షణాంశాల యొక్క వంశపారంపర్యత గురించి ముందే పరిశోధన చేసినప్పటికీ మెండల్ తనకున్న విజ్ఞాన శాస్త్ర మరియు గణిత శాస్త్ర మిళితం చేసి ప్రతి తరంలో ఒక ప్రత్యేక లక్షణాంశాన్ని వ్యక్తీకరించే మొక్కల సంఖ్యను లెక్కించిన మొదటి వ్యక్తి. ఇది అనువంశికత సూత్రాలు తెలుసుకోవడానికి అతనికి ఎంతగానో ఉపయోగపడింది. సో ఈ విధంగా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మెండల్ చేసినటువంటి పరిశోధనలు తర్వాత మనకి ఎంతగానో దారితీస్తే మరి ఆ పరిశోధన ఏంటో ఒకసారి చూద్దాం. మెండల్ బఠానీ మొక్కల్లో స్పష్టంగా కనిపించే పరస్పర వ్యతిరేక లక్షణాలు అనగా, అంటే గుండ్రగా కొన్ని ఉంటాయి, కొన్ని ముడతలుగా ఉంటాయి, అంటే ముడతలు పడిపోయినవి ఉంటాయి. కొన్ని మొక్కలు పొడుగ్గా ఉంటాయి, కొన్ని మొక్కలు పొట్టిగా ఉంటాయి. అలాగే కొన్ని పుష్పాలు అనేవి తెలుపు రంగులో ఉంటాయి, కొన్ని పుష్పాలు అనేవి ఊదా రంగులో ఉంటాయి. ఇలా అంటే పరస్పరము వ్యతిరేక లక్షణాలు ఉండేటటువంటి లక్షణాంశాలు తీసుకొని ఆయన వర్ణించడానికి ప్రయత్నించాడు. ఆయన వేరువేరు లక్షణాలు కలిగిన బఠానీ మొక్కలను అనగా పొడవాటి మొక్కలను మరియు పొట్టి మొక్కలను తీసుకున్నాడు. వాటి మధ్య సంకరణం జరిపి తరువాత తరాన్ని ఉత్పత్తి చేసి అందులో పొడవు మరియు పొట్టు మొక్కల శాతాన్ని లెక్కించాడు. అంటే మనకి ఇది మొదటి తరం రెండవ తరం అని ముందు ముందుగా మనం చెప్పుకుంటాం అనమాట. అంటే ఏం చేశాడంటే ముందుగా పొడవు మొక్కను ఒకదాన్ని తీసుకొని పొట్టిగా ఉండే ఒక మొక్కను తీసుకొని పరపరాగ సంపర్కం చేస్తారు. చేసిన తర్వాత వచ్చేటటువంటి విత్తనాలను పరిశీలిస్తారు. ఆ విత్తనాలని మళ్ళీ రెండోసారి చేసిన తర్వాత వచ్చేటటువంటి మొక్కను పరిశీలిస్తారు. ఎన్ని పొట్టి వచ్చాయి, ఎన్ని పొడవు వచ్చాయి అని శాతం లెక్కిస్తాడనమాట. అలా లెక్కించి తరాల తరాల మధ్య మారుతున్నప్పుడు మొక్కల్లో వచ్చేటటువంటి మార్పులు ఎంత ఉంటాయో ఆయన చెప్పడం జరిగింది. మొదటి తరంలో మాధ్యమిక లక్షణాలు కలిగిన మొక్కలు ఏర్పడలేదు. అనగా F1 తరంలో మధ్యస్థ పొడవు ఉన్న మొక్కలు లేవు.
అన్ని పొడవు మొక్కలే. దీని అర్థం కేవలం ఒక జనక మొక్క యొక్క లక్షణాలు మాత్రమే కనిపించాయే తప్ప రెండవ జనక మొక్కల మిశ్రమ లక్షణాలు కాదు. అంటే తను ఏం చేశాడంటే మొదటి తరంలో ఇప్పుడే మనం చెప్పుకున్నాం కదా, ఒక పొడవు మొక్క ఒక పొట్టు మొక్కను తీసుకుని వాటి మధ్యన పరపరాగ సంపర్కం చేసి విత్తనాలను ఉత్పత్తి చేశాడు. ఆ విత్తనాల నుండి వచ్చేటటువంటి మొక్కలు చూసుకుంటే కేవలం ఒక తరం మొక్క, అంటే అన్ని పొడవు మొక్కలు వచ్చాయన్నమాట. అంటే రెండో లక్షణం రాలేదన్నమాట. మరి తర్వాత ప్రశ్న ఏమిటి? F1 తరంలో పొడవు మొక్కలు పూర్తిగా జనకతరం మొక్కల్లోని పొడవు మొక్కల్లాగే ఉన్నాయా? అంటే అన్నీ అలాగే ఉన్నాయి. సో మెండెల్ జనక మొక్కలను మరియు F1 తరం పొడవు మొక్కలను స్వపరాగ సంపర్కం చేసి ప్రత్యుత్పత్తి జరపడం ద్వారా పరీక్షించారు. ఈసారి ఏం చేశారు? ఈ F1 తరంని తీసుకొని అదేవిధంగా జనక మొక్కల్ని తీసుకొని వీటి మధ్యన చేశాడనమాట. జనక మొక్కల నుండి వచ్చిన పిల్ల మొక్కలన్నీ పొడవుగానే ఉన్నాయి. కానీ F1 తరం నుండి పొడవు మొక్కల నుండి వచ్చిన రెండవ తరం లేదా F2 మొక్కలు అన్నీ పొడవుగా లేవు. అంటే F1 తరం నుండి వచ్చేవన్నీ కూడా పొడవుగానే ఉన్నాయి. అంటే మనకి జనక మొక్కల్లో ఏదైతే చేసామో అవన్నీ కూడా మనకి ఏమయ్యాయి? పొడవుగానే వచ్చాయి, దాంట్లో ఎటువంటి మార్పు లేదు. కానీ F1 తరం నుండి వచ్చిన విత్తనాలలో మళ్ళీ వాటి మధ్య స్వపరాగ సంపర్కం చేసిన తర్వాత ఈసారి వచ్చే మొక్కలు అన్నీ పొడవుగా లేవు, కొన్ని పొట్టిగా కూడా ఉన్నాయి. వాటిలో నాలుగో వంతు పొట్టి మొక్కలు ఉన్నాయి. ఇది F1 తరం మొక్కలకు పొడవు మరియు పొట్టి రెండు లక్షణాంశాలు సంక్రమించాయని తెలియజేస్తుంది. ఇలా F2 తరంలో వచ్చినటువంటి మొక్కల్లో ఒక నాలుగో వంతు అంటే 25% మనకి పొట్టి మొక్కలు రావడం జరిగాయి. మిగతా 75% మొక్కలు మనకి పొడవు మొక్కలు వచ్చాయి. అంటే దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది అంటే మొదటి తరంలోనే ఈ పొట్టి అనే లక్షణం అనేది వాటిలో ఉంది, అవి బయటికి కనిపించకుండా ఉన్నాయన్నమాట. కానీ బయటికి కనిపించే లక్షణం ఏముంటుంది? కానీ పొడవు లక్షణం మాత్రమే బహిర్గతం అవుతుంది. ఇది పొడవు మొక్క యొక్క విత్తనంలా మనకు కనిపిస్తుంది, కానీ లోపల మాత్రం పొట్టి అనే లక్షణం అయితే F1 తరంలో దాగి ఉంటుందన్నమాట. దీని ద్వారా మెండల్ లైంగిక ప్రత్యుత్పత్తి జరిగే జీవుల్లో లక్షణాంశాలు ప్రభావితం చేసే రెండు కారకాలు మనకి ఉంటాయి అని చెప్పాడనమాట. అంటే ఇప్పుడు మనం చూడండి, సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక మదర్ ఉంది, ఒక ఫాదర్ ఉన్నాడు. మదర్ పొడవుగా ఉన్నాడు, మదర్ పొడవుగా ఉంది, ఫాదర్ పొట్టిగా ఉన్నాడు. అదేవిధంగా మదర్ వైట్గా ఉంది, ఫాదర్ బ్లాక్గా ఉన్నాడు. ఇలా రెండు లక్షణాలతో మనం ఏమైంది, బిడ్డ పుట్టాడు అనుకుందాం. సో బిడ్డ అనేవాడు పొడవు లక్షణంతో పుట్టుండొచ్చు. అంటే ఇక్కడ ఏమైంది, మదర్ యొక్క డామినేషన్ అయితే కనిపించింది, కానీ ఫాదర్ యొక్క లక్షణం అలానే ఉంది, లోపల పొట్టిగా ఉండి బ్లాక్గా ఉండే లక్షణం అలానే ఉంది. సో తర్వాత తరంలో కానీ తను రీప్రొడక్షన్ చేసేటప్పుడు, ఆ శిశువు యొక్క రీప్రొడక్షన్ రెండో తరం వచ్చేటప్పుడు మేబీ ఆ బ్లాక్ అండ్ షార్ట్ లక్షణం అనేది బయటికి రావచ్చు. ఇది అంతర్గతంగా దాగి ఉంటుంది, బయటికి కనిపించదు అని అయితే క్లియర్గా మనకి ఈయన ఎక్స్పెరిమెంట్ ద్వారా చెప్పాడు. ఇలా మన తాత ముత్తాతల నుండి కొన్ని లక్షణాంశాలు అనేవి బయటకు పడకుండా మన జన్యువులోనే స్టోర్ అయి ఉంటాయి. సో మనకి సరిపోయేటటువంటి మళ్ళీ ఏదో ఒక తరంలో మళ్ళీ ఏమవుతుంది, ఆ డిఎన్ఏ అనేది ఆ ఏదైతే నకలు ఏదైతే ఉందో, ఆ జిరాక్స్ ఏదైతే ఉందో మళ్ళీ మనకి బయటికి రావచ్చు. సో కాబట్టి అంతర్గత లక్షణాలు అనేవి ఇప్పుడు కూడా మనకి తర్వాత తర్వాత తరాలు ఎప్పుడైనా సరే బయటికి రావచ్చు. ఇవి రెండు వాటి శాతం ఆధారంగా ఒకేలా అయినా ఉండవచ్చు, లేదా వేరువేరుగా అయినా ఉండవచ్చు. సో ఇది 8.3 పటం అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో అందుకే మన మ్యారేజ్ సిస్టంలో చెప్తారు, అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి పెళ్లి చేయండి అంటారు. ఎందుకంటే ఎవరికైనా సరే ఈ 7 ఏదైతే ఉన్న 7 తరాల్లో ఎవరికైనా సరే ఉండే లక్షణాంశాలు అనేవి తర్వాత తరంలో మనకి ఇమేజ్ మళ్ళీ రావచ్చు. కాబట్టి అటువైపు ఇటువైపు కూడాను ఎటువంటి వ్యాధులు కానీ లేకపోతే లక్షణాలు కానీ విపరీత లక్షణాలు కానీ లేని వాళ్ళని చూసుకోమంటారనమాట. సో ఇది మనకు ఆల్రెడీ మన సంస్కృతిలో ఇది అమలైనదే. ఇక ఇక్కడ చూడండి ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ మొదటి లక్షణాంశాలు రెండు పొడవు మొక్కలు చూసారు కదా మొదటి తరంలో. సో ఇవి పేరెంట్ అంటే మాతృ మొక్కలు అనమాట. వీటిని మనం ఏం చేసాం, పరపరాగ సంపర్కం చేసాం. ఏమొచ్చి తర్వాత జనరేషన్ వచ్చేసరికి అన్నీ పొడవే వచ్చాయి. తర్వాత ఏం చేసాం, ఈ F1 తరంలో వచ్చినటువంటి మొక్కల మధ్యనే ఏం చేసాం, మళ్ళీ స్వపరాగ సంపర్కం చేసాం. మొదటి దశలో మీరు పరపరాగ సంపర్కం చేశారు అంటే దీని పుష్పాన్ని దీని పుష్పంతో మనం ఏం చేసాం, దీని పుప్పొడిని వీటిలోనే వీటి పుప్పొడిని దీంట్లోనే వేసి మనం ఏం చేసాం, పరపరాగ సంపర్కం చేసాం అనమాట. ఇక అన్ని పొడవే రావడం జరిగింది. ఈ పొడవుగా వచ్చిన మొక్కలు ఆ మొక్కలోనే ఆ పుష్పంతోనే వాటిలో వాటికే మనం ఏం చేసాం, కలిపాం. ఈసారి బయట వాడి ప్రమేయం లేకుండా, అంటే ఒకే పుష్పంలో ఉన్నటువంటి పరాగరేణువులతో అదే పుష్పంలోనే కీలాగ్రంకి వెళ్ళేటట్లు జాగ్రత్త పడ్డాం. దీన్ని స్వపరాగ సంపర్కం అంటాం. ఇలా చేసిన తర్వాత ఏం రావాలి, ఈ మొక్క పొడవు మొక్కే కదా, సో వీటి నుండి వచ్చే విత్తనాలన్నీ పొడవే రావాలి కదా. కానీ అలా జరగలేదు. ఏమైంది, కొన్ని మనకి 3 వంతులు పొడవు వస్తే ఒక వంతు అనేది పొట్టి వచ్చింది. అంటే అర్థం ఏంటి, ఈ F2 తరంలోనే అంటే F1 తరంలోనే మనకి ఏమైంది, పొట్టి అనే లక్షణం అనేది వీటి జీన్స్లో రికార్డ్ అయింది. సో నెక్స్ట్ మన F2 తరంకి వచ్చేసరికి ఆ పొట్టి అనే లక్షణం అనేది తర్వాత జనరేషన్లో వచ్చింది. ఇంకా మనం చేసామనుకోండి ఇంకేమవుతుంది, నెక్స్ట్ పొట్టి పొడవు రెండు ఈక్వల్ అవుతాయి. సో ఇలా మనకి ఏమవుతాయంటే నెక్స్ట్ నెక్స్ట్ తరాల నుండి మనకి అవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. రెండు తరాలలో లక్షణాంశాలు అనువంశికత ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ మనకి ఇమేజ్లో చూపించారనమాట. ఇక్కడ తర్వాత మనకు ఒక ఎగ్జాంపుల్ క్వశ్చన్ అండి. నిజానికి ఇది కృత్యంగా తీసేస్తాము, బట్ దీంట్లో మన క్వశ్చన్ వస్తుందన్నమాట. చూడండి, సో రెండవ తరంలో ఉండేటటువంటి లక్షణాంశాలు ఎలా ఉంటాయి, 1:2:1 అంటాం. లేదా నిష్పత్తి అడిగితే 25 శాతాలు అడిగితే 25% is to 50% into 25. ఇదేంటి సార్ ఇది కొత్తగా చెప్తున్నారంటే 25% పొడవు లక్షణము, 25% పొట్టి లక్షణము, 50% ఇందాక మనం చెప్పుకున్నాం కదా డామినేషన్ ఉండేటటువంటి, అంటే పొడవు లక్షణం డామినేట్ చేసేటటువంటి విత్తనాలు అనమాట.
ప్యూర్గా పొడవు 25%, ప్యూర్గా పొట్టి 25%, ఆ మిక్స్ అనేది 50% ఉంటుంది అన్నమాట. సో అందుకే మనకేమవుతాయి, ఈ మూడొంతులు కూడా పొడవు మొక్కలుగా ఉంటే 1% మాత్రమే, ఒక వంతు మాత్రమే మనకి పొట్టి మొక్కలు కనిపిస్తాయి అన్నమాట. ఈ వివరణలో టీటీ మరియు క్యాపిటల్ టీ స్మాల్ టీ రెండు కూడా పొడవు మొక్కలే, కానీ రెండు స్మాల్ టీలు ఎక్కడైతే వస్తాయో అవి మాత్రమే మనకేమవుతాయి అంటే పొట్టి మొక్కలు అవుతాయి అన్నమాట. ఓకే, అనగా పొడవు మొక్కలు ఏర్పడడానికి ఒక్క టీ ఉంటే చాలు, మొక్కల్లో పొట్టిగా ఉండాలంటే రెండు టీలు అయి ఉండాలి. అంటే రెండు లక్షణాంశాలు కూడాను, అంటే పొడవు లక్షణము పొట్టి లక్షణంలో ఏ ఒక్క దాంట్లో అయినా పొడవు లక్షణాంశం ఉంటే మొక్క పొడవుగానే ఉంటుంది. ఒకవేళ రెండు పొట్టి లక్షణాంశాలు కానీ ఒక విత్తనంలో చేరితే అప్పుడే మొక్క ఏమవుతుంది, పొట్టిగా వస్తుందన్నమాట. టీ లాంటి లక్షణాంశాలు బహిర్గత లక్షణాంశమని, స్మాల్ టీ లాగా వ్యవహరించే లక్షణాంశాలను అంతర్గత లక్షణాలని అంటారు. ఓకే, అదేవిధంగా 8.4లో మనకి దీని గురించి ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇమేజ్ చూద్దాం ఒకసారి. 8.4లో ఇక్కడ చూడొచ్చు. ఇది మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిందని. ఏది బహిర్గత లక్షణం ఏది అంతర్గత లక్షణంగా పరిగణించబడుతుందో తెలియజేయడం జరిగింది. అంటే పుష్పాల యొక్క రంగును తీసుకుని అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకే లక్షణం కాకుండా రెండు వేరు వేరు లక్షణాలు ఉన్న బఠానీ మొక్కలను కలిపి ప్రజననం చేస్తే ఏం జరుగుతుంది అంటే చూడండి, ఒకే లక్షణం కాకుండా రెండు వేరు లక్షణాలు ఉన్న మొక్కలను ప్రజననం చేసాం అంటే పరపరాగ సంపర్కం చేసామనుకోండి. గుండ్రటి విత్తనాలు కలిగిన పొడవ మొక్క మరియు ముడతలు పడినటువంటి విత్తనాలు కలిగిన పొట్టి మొక్కలను సంతతిని చూడడానికి ఎలా ఉంటుంది? అవి అన్ని గుండ్రటి విత్తనాలు కలిగిన పొడవు మొక్కలుగానే ఉంటాయి. ఇది మొదటి తరం, ఎందుకు డామినేషన్ అయితే ఉంటుంది కాబట్టి. కనుక పొడవు మరియు గుండ్రటి విత్తనాలు బహిర్గత లక్షణాంశాలు మరియు F1 తరం మొక్కలను స్వపరాగ సంపర్కం చేయడం ద్వారా, అంటే F1 తరంలో వచ్చినటువంటి మొక్కల్ని కానీ మళ్ళీ మనం కానీ స్వపరాగ సంపర్కం చేసామనుకుంటే ఇప్పుడు ఏ జనరేషన్ వస్తుందండి, F2 తరం వస్తుందండి. ఈ F2 తరంలో మనకి ఏం కనిపిస్తాయి చెప్పండి? సో 75% గుండ్రటి లక్షణాలు, 25% ముడతల లక్షణాలు, 75% పొడవు లక్షణాలు, 25% పొట్టి లక్షణాలు కనిపిస్తుంటాయి బహిర్గతంగా. కానీ అంతర్గతంగా చూసుకుంటే మళ్ళీ వాటి యొక్క లక్షణాలు వేరేగా ఉంటాయి. మెండల్ ప్రయోగాల ద్వారా కొన్ని F2 తరం మొక్కలు గుండ్రటి విత్తనాలు కలిగిన పొడవు మొక్కలు, కొన్ని ముడతలు పడిన విత్తనాలు కలిగినటువంటి పొట్టి మొక్కలు ఏర్పడతాయని తెలియజేస్తుంది. అయితే కొన్ని కొత్త రకం సమ్మేళనాలు కలిగిన F2 తరం మొక్కలు ఏర్పడ్డాయి. సో మన లాజిక్ ప్రకారం ఆలోచిస్తే అయితే పొట్టిదైనా అవ్వాలి, పొడవుదైనా అవ్వాలి, గుండ్రటిదైనా అవ్వాలి, ముడతలదైనా ఉండాలి అని మనకు అర్థమవుతుంది. కానీ ఇక్కడేమొస్తుంది చూడండి ఒకసారి. అంటే కొన్ని పొడవుగా ఉన్నప్పటికీ ముడతలు కలిగిన విత్తనాలను కలిగి ఉన్నాయి, కొన్ని పొడవు మొక్కలు ఉండి కూడా ముడతల లక్షణాలు ఉన్నాయి. సో పర్సంటేజ్ చూసుకుంటే 25% సరిపోతుంది, కానీ కొత్త రకం మొక్కలు అయితే వచ్చాయన్నమాట. మరికొన్ని పొట్టిగా ఉన్నప్పటికీ గుండ్రటి విత్తనాలను కలిగి ఉన్నాయన్నమాట. విత్తనం ఆకారం మారింది, విత్తనం రంగును కూడా ఇక్కడ ఏమైంది మనకి లక్షణాంశాలుగా చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే వీటన్నింటినీ నియంత్రించే కారకాలు కలిసి సంయుక్త బీజాన్ని ఏర్పరిచి F2 తరానికి దారితీసినప్పుడు F2 తరంలో కొత్త లక్షణాంశాల కలయిక ఎలా ఏర్పడ్డాయో మీరు చూడవచ్చు.
ఈ విధంగా మనకి ఏమవుతుంది, F2 తరంకి వెళ్ళేసరికి మొత్తం F2 తరం మళ్ళీ ఏదైతే మనకి ప్రత్యుత్పత్తి జరుపుతాయో ఆ తరువాత మనకి ఏమవుతుందంటే మొత్తం లక్షణాలన్నీ మార్పు వస్తుందన్నమాట. అయితే ఈ లక్షణాంశాలు ఎలా బహిర్గతం అవుతాయి, వీటికి ఏమైనా ఫార్ములా ఉందా అనే విషయం గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఒకవేళ ఈ వీడియోని ఎలా క్రియేట్ చేస్తున్నాం అనేది మీకు తెలుసుకోవాలనుకుంటే telugu etutor అని ఇన్స్టాగ్రామ్లో చూడండి ఒకసారి. అండ్ మీకు అక్కడ ప్రాఫిట్ ఎంత, ప్యాసివ్ ఇన్కమ్ ఎలా వస్తుంది మొత్తం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పడం జరిగింది. So thank you very much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఏదైనా కాన్సెప్ట్ మీకు రాంగ్ అనిపించినట్లయితే డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి. డెఫినెట్గా మీ కామెంట్ని ఫాలో అవుతూ నెక్స్ట్ వీడియోస్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాం. Thank you very much. జై హింద్.